ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నందున ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ స్థాయి సంఘాల సమావేశం, సాధారణ సర్వసభ్య సమావేశం తూతూ మంత్రంగా ముగిసింది. కేవలం 10 నిమిషాల్లోనే ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువల్ల సమావేశాన్ని ముగించారు. 10:30 గంటల నుండి కాకినాడ జిల్లా పరిషత్ కార్యాలయంలో జీఎంసీ బాలయోగి సమావేశ మందిరంలో చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు అధ్యక్షతన జరిగింది. తొలుత డిప్యూటీ సీఈఓ రామ్ గోపాల్ సభ్యులకు స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లో ఉన్నందున సమావేశాన్ని ముగిసినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు, జడ్పీటీసీ, ఎంపీటీసీలు, స్థాయి చైర్మన్లు పాల్గొన్నారు.
హాజరైన గౌరవ సభ్యులకు, శాశ్వత ఆహ్వానితులకు, ఆయా శాఖల జిల్లా అధికారులకు మరియు ఇతర ఎక్స్ అఫీషియో సభ్యులకు స్వాగతం తెలియపరుస్తూ, భారత ఎన్నికల సంఘం ద్వారా 2024 సంవత్సరంలో జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా మరియు భారత ఎన్నికల సంఘం వారిచే విడుదల చేయబడిన సర్క్యులర్ నెంబర్ 437/6/INST/EC1/function MCC 2024 MCC enforcement తేదీ 2/1/24లోని ఎన్నికల ప్రవర్తన నియమావళి ఈ 16/3/24 తేదీ నుండి అమలులో ఉన్నందున సదరు ప్రవర్తనా నియమావళికి లోబడి పంచాయతీరాజ్ చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా స్థాయీ సంఘ మరియు సాధారణ సర్వసభ్య సమావేశములను నిర్వహించవలసి ఉన్నది. కావున సదరు సభ్యులను, అధికారులను సమావేశపరిచి ఏ విధమైన సమీక్షలు నిర్వహించకుండా మరియు ఎటువంటి అంశములు కానీ తీర్మానములు కానీ చేయకుండా మరియు ఆమోదించకుండా ఈ సమావేశములను ముగించడమైనది. ఈ సమావేశములకు హాజరైన అందరు గౌరవ సభ్యులకు, శాశ్వత ఆహ్వానితులకు, అధికారులకు, ప్రెస్ రిపోర్టర్లకు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు మరియు ఇతర జిల్లా పరిషత్ సిబ్బందికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరచుకుంటున్నాను.